ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు రాశుల వారికి ఉన్నటువంటి ఫలితాలు ఏంటి, ఈరోజు ఎలా ఉండబోతుందో తెలుసుకునే ముందు మీ అందరికి వచ్చిన విజ్ఞప్తి, దయచేసి గోచార ఫలితాలని యాభై నుంచి అరవై శాతం వరకు మాత్రమే అన్వయించుకోండి. జన్మ జాతకాలని నైంటీ పర్సెంట్ అనుకూలంగా ఉంటాయి. ఏ రోజైతే మన జాతకం బాగాలేదో ఆ రోజు భగవన్నామ స్మరణ చేసుకోవడం, వీలైతే ఏదైనా అవతలి వ్యక్తికి ఉపయోగపడేటువంటి వస్తువు దానం చేయడం వల్ల మంచి అనుకూలత పొందుకోవచ్చు. భగవద్ ధ్యానం, జపం, తపస్సు ఎప్పుడైనా మనకి శుభమైనటువంటి పుణ్యప్రాప్తిని కలిగిస్తుంది. కనుక నేను చెప్పినటువంటి భగవద్గీత పారాయణం, ఇతరత్ర దాన ధర్మాలు చేసుకునే ప్రయత్నం చేయండి, లేదా ధ్యాన దానం చేయండి. అంటే కూర్చొని ఒక దగ్గర కూర్చొని ధ్యానంలో దానం చేస్తున్నట్టుగా మీరు చేయండి, తప్పకుండా మీకు అనుకూలమైన శుభ ఫలితాలు పొందుకుంటాయి అనే విషయం తెలియజేసుకుంటూ ఇప్పుడు మనం పన్నెండు రాశుల వారిలో మేషరాశి వారి ఫలితాలు ఎలా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. రోగనాశనం, రుణ విమోచనం, శత్రునాశనం, మిత్రలాభం, బుద్ధిబలం, వాక్చాతుర్యం, వ్యాపార వృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాల ఉద్యోగాన్ని పొందుకోవడం, లేదా బెంచ్ మీద ఉద్యోగం ప్రైవేట్లో వెళ్ళడం, సంస్థ నుంచి మరో సంస్థకి ఉద్యోగ మార్పు మీకు అనుకూలంగా శుభఫలితాన్ని కలిగిస్తుంది. వృత్తి ఉద్యోగాదుల్లో అభివృద్ధి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, రాజకీయ రంగంలో కూడా మంచి అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెల్లెల లాభం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి అభివృద్ధి పొందుకునే శుభగడియలు. విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో విద్యాభివృద్ధి పొందుకోవచ్చు. విద్యార్థి విద్యార్థికి మంచి ఫలితాలు అందుకునే అవకాశాలు ఉన్నాయి. రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి లాభాలు పొందుకోవచ్చు. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి వ్యాపారంలో లాభాలు, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. రుణ విమోచనం, రోగనాశనం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల అభివృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, చిట్ ఫండ్ ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారులకి విద్యాలయ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. పట్టుదల, స్థైర్యము, ఆనందం, విదేశీయానం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. పర్వాలేదు, కొంత శ్రమాధిక్యత వల్ల లాభం. అయితే లాటరీలు జూదానికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. మద్యపాన సేవన చేయకూడదు. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచం పుచ్చుకునే అవకాశం ఉంది. అంటే ఇతరుల ప్రోద్బలంతో మిమ్మల్ని లంచగొండిగా మార్చే అవకాశం ఉంది కనుక మీ యొక్క బుద్ధి విచక్షణ బాగా పనిచేసి తగినటువంటి నిర్ణయం తీసుకునేటువంటి రోజు. కాబట్టి అటువంటి వాటికి దూరంగా ఉంటే ఉద్యోగ లాభం, అటువంటి వాటికి దరి చేరితే ఉద్యోగ నష్టం. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక మిగతా విషయాల్లో విద్యార్థి విద్యార్థి విద్యా లాభం, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు కానీ, శాట్, జీమాట్ లాంటి పరీక్షలు మంచి అనుకూలత ఉంది. అకాడమిక్ పరీక్షలు కూడా లాభాలు పొందుకునే అవకాశం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాల ఉద్యోగాన్ని పొందుకోవడం, ప్రాంగణ నియామకాల ఉద్యోగాన్ని పొందుకోవడం, ఉద్యోగ స్థిరత్వాన్ని పొందుకోవడం, సంస్థ నుంచి సంస్థకు మారే అవకాశాలు బలంగా ఉన్నాయి. వ్యాపార పరంగా అభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలంగా శుభస్థితి. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి లాభం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చును. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలత. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చును. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం. రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అనుకూలవంతమైన శుభస్థితి. రాజకీయ రంగంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకునేటువంటి అవకాశం కనబడుతుంది. కాస్త ఉద్యోగంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే దూర ప్రయాణాలు ఒంటరిగా చేసే ప్రయత్నం చేయకండి. మద్యపాన సేవన చేసే అవకాశం ఉంది కనుక జాగ్రత్తగా ఉండండి. విద్యార్థి విద్యార్థి ఇతరుల మీద ఎక్కువగా ఆధారపడకూడదు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులు కూడా లాభాలు పొందుకోవచ్చు. బట్ ఏదైనా సరే అతి సర్వత్రా వర్జేయత్ అన్న విషయాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేస్తే మంచిది, లేదా ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు కనబడుతున్నాయి. ఈ రాశి వారికి అంతా కూడా అనుకూలవంతమైన శుభఫలితాలకు చెప్పవచ్చును. వీరికి తొమ్మిది అంకెల అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి ప్రయాణ లాభము, ఆనందయోగము, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల లాభాలు, సూపర్ మార్కెట్, కిరాణం, పూలు, పళ్ళు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ వ్యాపారంలో కూడా లాభాలు. అనుకూలవంతమైనటువంటి ప్రయాణం, విదేశీయానం, విదేశాలు స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, పిఆర్ లాంటి శుభవార్తలు వినే అవకాశం, కుటుంబ సౌఖ్యత, సోదర మైత్రి, ఆనందకరమైనటువంటి సంపద. తప్పకుండా భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది. ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటే సూచన, సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం బలంగా కనబడుతోంది. అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలత, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చును. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అనుకూలత. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన స్థితి. నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అనుకూలత, శుభయోగాలు. వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, కుటుంబ సౌఖ్యం, ఆనందకరమైన సంపద. వాహన యోగం డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగాలు. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి ధనయోగము, ఉద్యోగ లాభము, శుభవార్తాశ్రవణము, సంతానయోగము, అన్యోన్య దాంపత్యము, కుటుంబ సౌఖ్యము, సోదర మైత్రి, ఆస్తి పంపకాల అనుకూలత, విద్యా ఉద్యోగ వ్యాపారాదుల్లో లాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి, రాజకీయ రంగంలో మంచి లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ అనుకూలత, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభవంతమైన శుభస్థితి. కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి లాభాలు, అలాగే రైతన్నలకి పంట దిగుబడి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభవంతమైన శుభయోగాలు. తప్పకుండా అనుకున్నది సాధించే అవకాశం, విదేశీయానం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశం. ఈరోజు ప్రాంగణ నియామకాలు, ఉద్యోగాన్ని పొందిన అవకాశం, వాక్చాతుర్యం, రోగనాశనం, మాతాపితల సౌఖ్యాన్ని పొందుకునే అవకాశం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావుతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగాలు. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి కూడా అదృష్ట యోగాలు, ఆకస్మిక ధనప్రాప్తి, లాటరీల వల్ల, జూదం వల్ల ధనయోగము, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెల్ల వారికి అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకి లాభము, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగము, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో లాభాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, వైద్యులకి వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశం, రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి పొందుకోవచ్చును. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి అనుకూలత, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలవంతమైన శుభస్థితి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి. విద్యార్థి విద్యార్థికి ఉన్నత స్థాయి విద్యాభివృద్ధి, ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, విదేశీ ప్రయాణం లాభాన్ని కలిగించడం, మాతాపితృ సౌఖ్యం, కుటుంబ యోగం, ఆనందకరమైన సంతాన వార్త వినడం, గొప్ప వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపారాన్ని ప్రారంభించడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్లె వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర మైనింగ్ వ్యాపారంలోను, అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలవంతులు శుభస్థితిగా చెప్పవచ్చును. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో మంచి అభివృద్ధి పొందుకునే అవకాశం, అనుకూలవంతమైనటువంటి ధన ధాన్య వృత్తి ఉద్యోగాదుల్లో లాభాలు పొందుకునే శుభమైనటువంటి వాతావరణంగా చెప్పబడుతోంది. అనుకున్నది సాధించేటువంటి పట్టుదల, ఇంట్లో ఏదైనా వేడుక జరగడం ఖాయంగా చెప్పవచ్చు. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. పట్టుదల, కార్యసిద్ధి, వ్యవహార లాభం. కాకపోతే చిన్న చిన్న అనారోగ్యాలు ఉన్నాయి. అంటే ఉదర సంబంధమైన అనారోగ్యము, అలాగే గుప్తమైన శరీర భాగాల్లో కొద్దిగా నలతగా ఉండడం, అనుకోని ఆకస్మికమైనటువంటి ఖర్చు, ఇవి ఇబ్బంది కలిగిస్తుంది. వైద్యుని సంప్రదించక తప్పకపోవచ్చు. లేదా కాస్త మీరు ఆయుర్వేద సంబంధమైన లేదా యోగాసనాల ద్వారా ఆరోగ్యాన్ని మళ్ళీ మీరు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేయవచ్చు. ఏదేమైనా కొద్దిగా అలసట గురే అవకాశం కనబడుతుంది. స్వల్పమైనటువంటి అనారోగ్యం, కాస్త ఉప్పు దానం చేసుకోండి, నువ్వుల నూనె దానం చేయండి, శివుడిని నువ్వుల నూనెతో అభిషేకం చేయండి, భగవద్గీత పారాయణం చేయండి, అనుకూలం ఉంటుంది ఈ యొక్క విషయంలో. అలాగే డబ్బు విషయంలో కూడా ఖర్చు విషయంలో కొద్దిగా జాగ్రత్త. అనవసరమైన ఖర్చులు మీకు ఇబ్బంది కలిగించే సూచనలు కనబడుతున్నాయి, తస్మాత్ జాగ్రత్త. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య పనులు అభివృద్ధి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగం. బంధుమిత్రుల సమాగమం ఉంటుంది. కళాకారులు క్రీడల లాభము, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం, రైతందరికీ పంట దిగుబడి, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో కలిసి రావడం, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో కూడా లాభాలు, మత్స్యకారుడికి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభవంతంగా ఉంటుంది. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, రాజకీయ రంగంలో మంచి లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అనుకూలవంత శుభస్థితి, రోగనాశనం, రుణ విమోచనం. అయితే అనారోగ్యం ఉందన్న విషయం చెప్పారు కదండి అనొచ్చు. అంటే పెద్ద పెద్దమైనటువంటి ఇతరులకి జబ్బు లాంటివి ఉంటే ఆ రోగం నుంచి నాశనం కలిగే అవకాశం. కానీ ఇవాళ మీకు కొంత నలతగా ఉండే చిన్న చిన్న స్వల్ప అనారోగ్యాలు ఉండే అవకాశం. పెద్ద రోగాలు ఉంటే అవి ఈ రోజున నశించిపోయే అవకాశం చెప్తున్నాను. ఈ రోజున ఏమైనా అనారోగ్యం అంటే మంచి ఆరోగ్యం ఉన్న వ్యక్తులకి ఈ రోజు ఉదర సంబంధమైన కాస్త ఇబ్బందికరంగా కనబడుతోంది, అప్రమత్తంగా ఉండండి అని చెప్పడం. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభము, ఆనందయోగం, విదేశీయానం, విదేశ స్థిర నివాసం, ఉద్యోగ లాభం, విద్యాలాభం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి చిన్న చిన్న స్వల్ప దోషాలు పోవడానికి దత్త చరిత్ర కూడా పారాయణ చేయవచ్చు, అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారి ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. ధనము, ఆరోగ్యము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, శుభవార్తా శ్రవణం, శత్రునాశనం, మిత్రలాభం, రోగనాశనం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు తిన్న వారికి లాభవంతమైన స్థితి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభవంతంగా ఉంటుంది. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి రాజకీయ రంగంలో అనుకూలవంతమైన శుభయోగాలు. విద్యాలాభము, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షలు విజయాన్ని సాధించే అవకాశం. అనుకున్న చోట మంచి కళాశాలలో ప్రవేశాన్ని పొందుకోవడం, విదేశీయానం, విదేశాల్లో స్థిర నివాసాన్ని పొందిన అవకాశం, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అదృష్ట యోగం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అద్భుతమైనటువంటి శుభయోగాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో మంచి లాభాలు, వ్యాపార విస్తరణ కూడా బాగా ఉంటుంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతరమైన వ్యాపారంలో అనుకూలత. సినిమా రంగంలో దర్శక నిర్మాతలకి, నటీనటులకి గొప్ప శుభయోగాలు, అనుకూలత పొందుకునే అదృష్టయోగం. తప్పకుండా ఈరోజు మీకు ధన, ధాన్య, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి వచ్చేటువంటి శుభదినంగా చెప్పబడుతోంది. వీరికి మూడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా చాలా తొందరపాటుతనాన్ని కంట్రోల్ చేసుకోకపోతే మంచిది. ముఖ్యంగా లాటరీల వల్ల, జూదం వల్ల ధన నష్టం ఉంది. ఈ రెండు విషయాలు పక్కకు పెడితే, అంటే తొందరపాటుతనాన్ని పక్కకు పెట్టి లాటరీల జూదం వల్ల విషయాలు పక్కకు పెడితే చాలా బ్రహ్మాండమైనటువంటి ఆర్థిక ఆనంద, ఆరోగ్య, కుటుంబ సౌఖ్య, సంతాన యోగ, మిత్రలాభ, సోదర సఖ్యత, కోర్టు వివాదాలు సమసిపోవడం, అనుకున్నది సాధించే అవకాశం. సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, పోటీతత్వం బాగా ఉంటుంది, మనోధైర్యం బాగా ఉంటుంది. కాకపోతే అతి సర్వత్రా వర్జేతని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి లాటరీలకి జూదానికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ప్రయాణ లాభం, వాహన సౌఖ్యం, సోదర మైత్రి, ఆస్తి పంపకాల అనుకూలతలు పొందుకోవడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, ఈవెంట్ మెన్ వారికి, బోరుబావుతూ వారికి తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందిన అవకాశం, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి మంచి లాభాలు పొందుకోవచ్చును. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలవంతమైన వ్యాపార వృద్ధి, వ్యాపార విస్తరణ, ముఖ్యమైనటువంటి వ్యక్తుల్ని భాగస్వాములు చేసుకొని తప్పక మీ వ్యాపారాన్ని విస్తరించగలిగే అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రుల సమాగం ఉంటుంది. కుటుంబ సౌఖ్యం, సంతాన యోగాన్ని పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూల స్థితి. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభాలు. రైతందరికీ పంట లాభం. పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభవంతమైన స్థితి. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం. ఆన్ సైట్ ఆపర్చునిటీ, బెంచ్ మీద ఉద్యోగం ప్రైవేట్లో వెళ్ళం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, అలాగే ఒక సంస్థ నుంచి మరో సంస్థకి ఉద్యోగం మార్పు కూడా మీకు అనుకూలతని కలిగించే అవకాశాలు ఉన్నాయి. మంచి ప్రశాంతతని, ఆనంద యోగాన్ని కలిగించే అవకాశాలు ఉన్నాయి. రోగనాశం, రుణ విమోచనం, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, శుభవార్తా శ్రవణం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. బుద్ధి వికాసము, పరిచయము, మాట తీరు, అందరిలో మన్ననగలిగే అవకాశము, ప్రతి వ్యక్తి నుంచి ఆదరణ పొందుకోవడం, గొప్ప వ్యక్తులతో పరిచయం, ముఖ్యంగా కుటుంబ సభ్యులతో అనేక రకాలైనటువంటి అనుబంధాన్ని పెంపొందించుకునే అవకాశం, భార్యాభర్తల మైత్రి, సోదరి సోదరులతో అనుకూలత, పిల్లలతో మంచి శుభయోగాలు, మాతాపితృ సౌఖ్యాన్ని పొందుకోవడం, ప్రతి ఒక్క వ్యక్తి నుంచి ఆదరణ పొందుకోవడం, ఉన్నతమైనటువంటి ప్రయోజనాల పొందుకునేటువంటి కుటుంబ సౌఖ్యం, ఆస్తి పంపకాల అనుకూలతలు, అలాగే స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశం, పెద్దల యందు నిశ్చలమైనటువంటి అభిప్రాయం, ఆనందకరమైన పెద్దల యొక్క ఆశీస్సులు పొందుకోవడం, విద్యార్థి విద్యార్థికి విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశం, రుణ విమోచనం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, ఎల్ఐసి, మెడికల్ నిర్మాణ ఏజెంట్కి అభివృద్ధి పొందుకోవడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, కళాకారుల, క్రీడాకారులకి సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకోవడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశాల్లో స్థిర నివాసాన్ని పొందుకునే అవకాశం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు పొందుకునే శుభయోగాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి అనుకూలవంతమైన శుభస్థితి, విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, విదేశాల్లో కూడా మంచి అనుకూలవంతమైన ఆనంద, ఆర్థిక, వాహన, గృహయోగాలు పొందుకునే అవకాశం, విదేశాల్లో స్థిరత్వాన్ని పొందుకునే శుభయోగం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా కొద్దిగా వస్తువుల విషయం జాగ్రత్త ఉండండి. ముఖ్యమైన వస్తువులు ఒక దగ్గర పెట్టి ఒక దగ్గర వెతుక్కునే ప్రయత్నం, లాటరీల వల్ల, జూదం వల్ల ధన నష్టాన్ని పొందుకునే అవకాశం, వాటిలో పెట్టుబడి పెట్టకండి, జాగ్రత్త. కళాకారులు, క్రీడాకారులు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయాలి. అనుకోని ఆకస్మిక దుస్సంఘటనలు, చికాకులు, కోపము, అసహనము, మద్యపాన సేవనము లాంటివి కూడా మీకు ఇతరుల ప్రోద్బలంతో కనబడుతున్నాయి. కాబట్టి వాటికి దూరంగా ఉంటే ప్రయాణ లాభం, విద్యా లాభం, ఉద్యోగ లాభం, ప్రశాంతమైన జీవనం. అంటే చెడ్డవారితో మీరు స్నేహాన్ని కనుక ఈరోజు వదిలేయగలిగితే, నా బెస్ట్ ఫ్రెండ్ అండి అని చెప్పేసి వాడిని కనుక పక్కకు పెట్టగలిగితే, ఎందుకంటే ఆడపిల్లలు మానవమానాలు పొందుకునే అవకాశం ఉంది కనుక వారి విషయంలో దూరం పెడితే మీకు లాభం. ఉద్యోగ లాభం, విద్యా లాభం, విదేశీయానం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, మాతాపితృ సౌఖ్యాన్ని పొందుకోవడం, సోదరులతో సఖ్యత, ఆస్తి పంపకాల అనుకూలత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, కుటుంబ సౌఖ్యాన్ని పొందుకునే అవకాశాలు, ఇలా అనేక రకాల శుభయోగాలు పొందుకుంటారు. ఆ ఒక చెడ్డవాడిని దూరం పెడితే చాలు. ఇవాళ మీరు డబ్బు విషయంలో అప్రమత్తంగా ఉండండి, వస్తువుల విషయంలో జాగ్రత్తగా ఉండండి, లాటరీలో జూదానికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి చాలు. అలాగే ప్రయాణ లాభం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత, ఈవెంట్ అయిన వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ స్టోన్ అభివృద్ధి పొందుకోవచ్చు. రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి లాభాలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల జల్ల వారికి లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కలిసి వస్తుంది. ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి టార్గెట్ రీచ్ అవ్వగలిగే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా మీకు ఉన్నతమైనటువంటి పాలసీలు లభించే అవకాశం కనబడుతోంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజ ద్రవ్య వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశం, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో విజయం ఖాయంగా చెప్పబడుతోంది. విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, తాత్కాలిక ఉద్యోగ పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాల ఉద్యోగాన్ని పొందుకోవడం. ఈ రోజు ప్రాంగణ నియామకాల ఉద్యోగం ఉంటే తప్పక మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అందులో పాలు పంచుకునే ప్రయత్నం చేయండి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. విద్యాలయ, వ్యాయామ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, వాహన యోగాన్ని పొందుకునే అవకాశం, డ్రైవర్లకి, పెయింటర్లకి శుభయోగాలు, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు. కళాకారులు, క్రీడాకారులు విదేశాల్లో కూడా కళా క్రీడా ప్రదర్శన ఏర్పాటు చేసే అవకాశం కనబడుతోంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి కూడా చాలా మంచి అనుకూలవంతమైన శుభయోగం, వస్తులాభం, వాహన యోగం, ధనలాభము, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, విదేశీయాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో శుభవార్తా శ్రవణం, తీర్థయాత్ర సేవన, సంతాన ప్రాప్తి, అన్యోన్య దాంపత్యం, సోదర మైత్రి, కుటుంబ సఖ్యత, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలు సమస్యపై అవకాశం, రోగనాశనం, రుణ విమోచనం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, రైతందరికీ పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల లాభాలు, రాజకీయ రంగంలో అనుకూలవంత స్థితి, కళాకారుల, క్రీడాకారులకి స్వదేశంలో విదేశాల్లో మంచి అవకాశాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకోవచ్చును. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభాలు పొందుకునేటువంటి శుభయోగాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో అనుకూలవంత శుభస్థితి, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, అలాగే విద్యాలయ వ్యాపారంలోనూ స్వర్ణకార వ్యాపారస్తులు కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఇదంతా మీకు అత్యంత అనుకూలవంతమైన ధన, ధాన్య, విద్యా, ఉద్యోగ వ్యాపారాదుల్లో శుభయోగాలు. విదేశాలకు వెళ్ళే ప్రయత్నం తప్పక చేయండి. విదేశ అనుకూలం ఉంటుంది. ముఖ్యంగా పెద్దల మాట వినడం వల్ల మీకు చాలా మంచి శుభయోగాలు కలగబోతున్నాయి. తల్లిదండ్రుల మాట కానీ, సోదరుల మాట కానీ, వదిన గారి మాట కానీ వినడం వల్ల మీకు మంచి ప్రయోజనం, లాభము, ఆనందయోగాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధనానికి ఏమి లోటు లేదు. లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, రావాల్సిన ధనం రప్పించుకోవడం, ఇవ్వాల్సిన ధనం తీర్చేయగలగడం, అప్పుల బాధ విముక్తులవ్వడం, రోగనాశనం, రుణ విమోచనం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి పిల్లల సఖ్యత బాగా ఉండడం, కళాకారుల క్రీడల వృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు పొందుకోవడం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ లాభాలు, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపార అభివృద్ధి, మత్స్యకారుడికి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభం. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. విద్యాలాభం, ఉద్యోగ లాభం బ్రహ్మాండం ఉంటుంది. పోటీ పరీక్షల్లో కూడా విజయాన్ని సాధించే అవకాశం. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. అత్యంత అనుకూలవంతమైనటువంటి ఆనందాలు, శుభయోగాలు. సినిమా రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకు మంచి లాభాలు పొందుకోవచ్చును. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో మంచి అనుకూలత. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి. ప్రతి చోట ఆనందకరమైన గౌరవాన్ని పొందుకుంటారు. తప్పక మీరు అనుకునేది సాధించే అవకాశం ఉంటుంది. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెలు అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.